హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే మ్యారేజ్కి వెళ్ళానండి అమలాపురం. అయితే పెళ్లి కూతురికి అక్షింతలు గట్రా వేసి శుభ్రంగా భోజనాలు అయితే తిని మధ్యాహ్నం అంతా ఖాళీ కదా అని చెప్పేసి చుట్టూ అయితే అరటి తోటలు, కొబ్బరి తోటలు అయితే బాగున్నాయి. మా అత్తయ్య గారు వాళ్ళు అన్నారు బురదగా ఉంది నడవగలుగుతారా అని చెప్పేసి. మేమైతే నడలేమని చెప్పేసి అన్నాము. అయితే మళ్ళీ మళ్ళీ వస్తామేంటి, నడండి పర్లేదు, చెప్పులు పక్కన పెట్టేసి నడిచేయండి అని చెప్పేసి మమ్మల్ని కూడా తీసుకెళ్ళిపోయారు. అయితే చూడడానికి అయితే చాలా బురదగా ఉందండి. ఎందుకంటే వర్షాల వలన అలా ఉందంట. ఉత్తప్పుడైతే చాలా బాగుంటదంట, చక్కగా నడిచేయచ్చంట. కానీ అయితే మనం ఆ టైంలో అయితే మనం వెళ్తామో లేదో తెలియదు కదా, అందుకే సరదాగా అయితే మేమైతే నడుచుకుంటా వెళ్ళిపోయాము. ఇంకో చూడండి పైనాపిల్స్, అలాగే అరటిపళ్ళు తోటలు ఉన్నాయి ఇక్కడ, అరటి చెట్లు ఉన్నాయి. చాలా బాగుంది చూడడానికైతే. మేమైతే భలే బురదలో నడుచుకుంటూ వెళ్ళాం. ఫస్ట్ టైం ఇలా నడవటం చాలా బాగా అయితే అనిపించింది, సరదాగా అయితే అనిపించింది. ఈ బురదలో ఎప్పుడైతే కాలు కింద పడతామేమో అనిపించింది, చివరి దాకా ఎలా నడుస్తామా అనిపించింది. కానీ బాగానే నడుచుకుంటూ వెళ్ళిపోయాము. అలాగే ఇది పురాతకాలమైన నుయ్యి అంటండి, చూడడానికి అయితే చాలా పెద్దగా ఉంది. అలాగే నేనైతే ఇలాంటి నుయ్యిని ఫస్ట్ టైం చూశాను. చూడడానికి అయితే చాలా భయంకరంగా ఉంది. చుట్టూ చూడండి కొబ్బరి తోటలు. అలాగే దీన్ని వీడియో అయితే నేను దూరం నుంచే తీసాను. దీంట్లో కప్పలు పాములు అన్నీ కనిపిస్తున్నాయి. చాలా భయంకరంగా అయితే ఉంది, బాగుంది. అలాగే అందరూ కలిపి అయితే చక్కగా ఫొటోస్ అయితే తీయించుకున్నాము. తోటలో అయితే ఫుల్గా అయితే మేము ఎంజాయ్ చేసామండి. అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే ఫేమస్ అన్నారు. అలాగే ఫేమస్ అని చెప్పేసి దర్శనం అయితే చేసుకున్నాము. అలాగే ఇక్కడ చాలా బాగుంది. చుట్టూ కూడా ఇక్కడ కూడా కొబ్బరి తోటలు ఉన్నాయి, అరటి తోటలు ఉన్నాయి. చాలా బాగా అయితే దర్శనం చేసుకుని తిరిగి మేమైతే గోదావరి గట్టుకి అయితే వెళ్ళామండి. చూడండి సుబ్రహ్మణ్య స్వామిని చూపిస్తాను, చీకటిగా అయితే ఉంటది. చూడండి అదిగోండి సుబ్రహ్మణ్య స్వామి. అలాగే గోదావరి గట్టుకి వెళ్ళైతే వెళ్ళాం కదా, ఇంకొన్ని గోదావరి. ఇక్కడ అయితే చేపలని కట్ట పడుతున్నారు. చాలా బాగా అయితే అనిపించింది. వర్షాల కారణంగా ఏంటంటే ఫుల్గా అయితే ఉంది. నేను ఒక మెట్టు దిగి చక్కగా గోదావరి తల్లికి నేనైతే దండం పెట్టుకున్నాను. చాలా బాగా అయితే అనిపించింది. ఒక రోజులో ఇవన్నీ ఫుల్గా అయితే మేము చుట్టూ చక్కగా అయితే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసామండి. అలాగే ఈ మధ్యాహ్నం అంతా అయ్యాక పెళ్ళికి అయితే వెళ్ళాము. అక్కడ కూడా చాలా చక్కగా అయితే ఎంజాయ్ చేసాం. Okay friends, bye.